హాయ్ అండి, నేను మార్నింగ్ హెల్తీ రెసిపీ చూపిస్తున్నాను. సో మార్నింగ్ టైంలో మనము హెల్తీగా ఇంకా బాడీకి అన్ని విటమిన్, ఫైబర్, మినరల్స్ అన్నీ వెళ్ళేలాగా అండ్ బ్లడ్ కూడా ఇంక్లూడ్ అయ్యేలాగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ యూజ్ అయ్యే రెసిపీ. సో నైట్ టైం ఏం చేయాలి అంటే ఒక బౌల్ తీసుకోవాలి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇందులో వచ్చి pumpkin seeds one tablespoon. So ఇది నేను ఒక్కరికి సరిపడా క్వాంటిటీ చెప్తున్నాను. సో ఇది తిన్నాక ఇది హెవీ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా సరిపోతుందండి. దీంతో మనము మళ్ళీ సపరేట్గా ఇంకా యూజ్ చేసే పని ఏమి ఉండదు. ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్ లాగా సరిపోతుంది. సో ఒక tablespoon of pumpkin seeds, next six to seven badam, okay. Next sunflower seeds ఒక టేబుల్ స్పూన్, పిస్తా, సాల్టెడ్ పిస్తా కాదండి, స్నాక్కి కాదు, మనకి ఇది నైట్ టైం వాటర్లో వేస్తాం కాబట్టి నార్మల్గా తీసే షెల్స్ తీసేసిన పిస్తా one table spoon, walnut. Okay, నేనైతే క్వాలిటీ వాల్నట్ తీసుకున్నానండి, ఎందుకంటే మనకి నార్మల్గా పిల్లలు చేదు వస్తుంది బాగాలేదంటారని క్వాలిటీ వాల్నట్ తీసుకున్నాను. వాల్నట్ ఒక త్రీ ఫోర్ వేయచ్చు. అండ్ డ్రై ఖర్జూరా, సో ఖర్జూరాలో డ్రై అండి, బ్లడ్ బాగా పడుతుంది దీంతో. So per person two two or three తీసుకోవచ్చండి డ్రై ఖర్జూరా వాటర్లోకి. చియా సీడ్స్, సో ఈ సీడ్స్ అయితే చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, కొంచెం చేతికి మనం ఆవాల్లాగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోయింది. చియా సీడ్స్, కాజు, సో మనకి మంచిగా సోక్ చేసిన వాటర్లో మంచి టేస్ట్ రావడానికి కాజు ఫైవ్ టు సిక్స్. నెక్స్ట్ వచ్చేసి కర్బూజ్ సీడ్స్ అండి, కర్బూజాలో ఉండే seeds one tablespoon. So ఇవన్నీ కూడా ఇంకా దీంతో పాటు ఇంట్లోని పల్లీలు ఉంటాయి కదా, దాంతో కూడా బ్లడ్ వస్తుందండి. సో ఫైవ్ టు సిక్స్ పల్లీలు. సో ఇవన్నీ ఇలా వేసుకొని దీనిలో వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. Okay, so over night soak చేసుకున్నాక ఇవన్నీ కూడా మంచిగా క్వాంటిటీ బాగా ఓవర్ నైట్ వాటర్లో సోక్ అయితే చాలా హెల్దీ. సో తీసుకునే వాళ్ళు ఇలా వాటర్ తాగేయడము, వాటర్ పైకి వచ్చేస్తుంది, సీడ్స్ ఇవన్నీ కిందికి వెళ్తుంది కాబట్టి వాటర్ తాగేసేయడము, ఇవన్నీ తినేసేయడము, మార్నింగ్ బ్రష్ చేయంగానే ఇది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు చిన్నపిల్లలకి టేస్ట్గా పెట్టాలి అనుకుంటే సో ఇదంతా వాటర్తో పాటు ఇదంతా కలిపి ఒక బనానా, వన్ అరటిపండు ఒకటి తీసుకొని సో ఒక పేస్ట్ చేసుకుంటే మనకు ఒక క్రీమీ టెక్స్చర్లో వస్తుందండి. వాళ్ళకి స్నాక్స్ బాక్స్ లాగా ఇంత చిన్న దానిలో వేసినా కూడా మార్నింగ్ టైంలో ఇది హెవీగా బ్రేక్ఫాస్ట్ లాగా అవుతుంది. టెన్ ఓ క్లాక్ అట్లా బ్రేక్లో ఏదైనా తినొచ్చు అనమాట. సో ఇది చాలా హెల్దీ, ఫైబర్ వస్తుంది సీడ్స్ నుంచి, అండ్ హెల్త్, విటమిన్, బ్లడ్, బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. సో అంతా బాగుంటుందండి. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ హెల్త్ వైజ్ ఇది చాలా మంచిదండి. ఇవన్నీ వన్ మంత్కి సరిపోతాయండి. సో ఇంత ఖర్చు పెడతాం, అరౌండ్ టూ థౌజండ్లో మనకి వన్ మంత్ మొత్తానికి సో ఒక ఫ్యామిలీకి సరిపోతుందండి. ఒక్కొక్క టేబుల్ స్పూన్, ఎక్కువ అవసరం లేదు, ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఇవంతా వేయండి. సో ఇది కనుక మీకు నచ్చినట్టయితే నాకు మీ ఇంట్లో ఎవరికైనా బ్లడ్ లేదు ఆర్ సమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఇది వాడచ్చు. సో మీకు కనుక ఇది నచ్చినట్టయితే ట్రై చేయండి, కమెంట్లో కూడా చెప్పండి. And please do like, share our channel. Itlu Mee Havihani.